పోలింగ్ యొక్క శాతం పట్ల, ఫలితాల పట్ల ఒక పూర్తి స్థాయి సర్వేనిచ్చింది. అయితే ఆ సర్వే కొన్ని నిఖాసైన విషయాలను తెలిసేలా చేసింది. వాటి వివరాల్లోకి మనం పోతే 538 స్థానాల్లో, అంటే 538 లోక్సభ స్థానాల్లో మొత్తం పోలైన ఓట్ల శాతంలో భారీ వ్యత్యాసాలను ఆ సంస్థ చేసిన సర్వే గుర్తించింది. ఆ విషయాల్లోకి మనం ఒక్కసారి చూస్తే 382 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కన్నా సుమారు 5,54,598 ఓట్లను తక్కువగా లెక్కించారు. అలాగే ఒక 176 స్థానాల్లో పోలైన ఓట్ల కన్నా, 170 స్థానాల్లో పోలైన ఓట్ల కన్నా 35,093 ఓట్లను ఎక్కువగా లెక్కించారు. ప్రతిసారి కూడా ఎన్నికలైన ప్రతిసారి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఎన్ని ఓట్లు పోలేని, ఎంత శాతం ఓట్లు పోలేని అనే డేటాను విడుదల చేస్తుంది. అయితే ఈసారి ఆ డేటా విడుదల కూడా కొంత డిలే అయింది. ఆ జరిగిన జాప్యం కూడా కొన్ని అనుమానాలకు తావిస్తుంది. ఈ వ్యత్యాసాల కారణంగా అనేక స్థానాల్లో ఫలితాలు అనేవి తారుమారయ్యే అవకాశం. సో ఖచ్చితంగా ఓట్ల విడుదల శాతంలో, ఓట్ల శాతం ఖచ్చితంగా పోలైన ఓట్లను దాని శాతాన్ని విడుదల చేసే కార్యక్రమాన్ని కొంత లేట్ చేయడము, ఎన్నికల తర్వాత ఎన్నికల సంఘం వెబ్సైట్ నుంచి కొంత డేటాని డిలీట్ చేయడం అనేది అనేక అనుమానాలకు తావిస్తుంది. సో ఆల్రెడీ పార్లమెంట్ సాక్షిగా వారణాసి నుంచి ఉన్న, అంటే వారణాసిలో మోడీ గారి గెలుపును ఈవీఎం గెలుపుగా ప్రదర్శిస్తూ అనేక పార్టీల నాయకులు ఇప్పటికే మాట్లాడుతున్న సందర్భంలో ఇటువంటి విషయాలు అనేవి చాలా కీలకంగా మారుతున్నాయి. Thank you.